హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మంచి మాట, మనం గౌరవం పొందాలంటే ఇతరులను గౌరవించడం నేర్చుకోవాలండి. ఇక వీడియోలోకి వెళ్తే, ఎప్పటి నుంచో నన్ను అడుగుతుంది నాన్ వెజ్ పికిల్స్ గురించి చాలా కామెంట్స్ వస్తాయండి. దాంట్లోని ఈ మటన్ పికిల్ ఈరోజు తయారు చేశాను చూడండి. ఇది కొంచెం ఒక స్పూను ఒక పికిల్ వేసుకుంటే చక్కగా మొత్తం అన్నం అంతా కలిసిపోద్దండి. ఒక 2 డ్రాప్లు వేసుకున్నా సరే సరిపోయినంతగా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. పైగా ఇందులో ముక్క గట్టిగా ఉండదండి, మెత్తగా ఉంటుంది. మనకు కర్రీలో వండుకున్న ముక్కలాగే మెత్తగా ఉంటుందండి. నార్మల్గా బయట కొనుక్కునే పచ్చళ్ళు అయితే గట్టిగా అయిపోద్ది ముక్క బాగా. ఇది అలా ఉండదండి, మెత్తగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక అర కేజీ మటన్ తీసుకుందామండి. ఇది చక్కగా చూడండి, మరీ చిన్న ముక్కలు కొట్టించొద్దు, ఇలా మీడియం సైజు ముక్కల్లోనే ఉండాలి. ఇది అన్నీ రెడీ చేసుకునేసరికి మనకి సరిపడినంత ముక్కలా రెడీ అవుద్ది. దీనికోసం సాల్ట్, ఒక పించ్ ఆఫ్ సాల్ట్, ఒక పించ్ ఆఫ్ పసుపు, ఒక అరచెక్క నిమ్మరసం పిండుకొని మళ్ళీ ఈ ముక్కలన్నిటికీ ఈ ఉప్పు, పసుపు, నిమ్మరసం బాగా పట్టించుకోవాలండి. పట్టించుకున్న తర్వాత మనం దీన్ని మళ్ళీ ట్యాప్ దగ్గర తీసుకెళ్ళి ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకుందాం. వాటర్ పోసి శుభ్రం వాష్ చేసుకొని నీరంతా లేకుండా గట్టిగా పిండి నీరంతా తీసేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఆల్రెడీ మనం శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకున్న మటన్ వేసుకోవాలండి. వేసుకొని లిటిల్ బిట్, చాలా తక్కువ సాల్టు, చాలా తక్కువ పసుపు వేసుకొని ముక్కలన్నిటికీ పసుపు ఉప్పు పట్టేటట్టు కలిపేసుకొని కుక్కరు మూత పెట్టేసుకుందామండి. విజిల్ పెట్టేసుకోవాలి. దీనికి విజిల్స్ అయితే 4 లేక 5 విజిల్స్ రావాలండి. మటన్ లేతగానే ఉంది కనుక 4-5 విజిల్స్ వస్తే సరిపోద్ది. అదే మటన్ కొంచెం ముదరగా ఉందనుకోండి, ఇంకో విజిల్ ఎక్స్ట్రా రావాలి. ఇలా విజిల్స్ వస్తాయి. ఇది రెడీ అయ్యేలోపు ఈ మొత్తం 5 విజిల్స్ వస్తాయి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారేదాకా పక్కన ఉంచుకుందాం. ఇది చల్లారేలోగా మనం పికిల్కి కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాం. ధనియాలు ఒక 10 గ్రాములు తీసుకోవాలండి. అలాగే జీలకర్ర 5 గ్రాములండి. ఆవాలు 3 గ్రాములు, ఆవాలు 3 లేదా 2 గ్రాములు తీసుకోండి. మెంతులు 1 గ్రాము, అలాగే సోంపు 3 గ్రాములు సోపు తీసుకుందాం. ఇవన్నీ చక్కగా డ్రైగా వేయించుకుందామండి, మంటను తక్కువలో పెట్టుకొని. ఇవన్నీ వేగిపోయి చూడండి. వేగిపోయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని దీంట్లోకి మళ్ళీ మిగతా మసాలాలు వేసుకుందాం. యాలకులు ఒక 15 యాలకులు, లవంగాలు ఒక 20, అలాగే మరాఠీ మొగ్గలు ఒక 3-4 మరాఠీ మొగ్గలు, జాపత్రి ఒక 2, స్టార్ అనాస ఒక 3, చిన్నది జాజికాయ ముక్క, అలాగే దాల్చిన చెక్క ముక్క 3 ఇంచీలు తీసుకొని గసగసాలు ఒక 5-6 గ్రాములు తీసుకోవాలండి. తీసుకొని ఇవి కూడా కొంచెం డ్రైగా వేయించుకోవాలి. వేసి అవి వేగిపోయిన తర్వాత ఇవన్నీ కూడా ముందు ఆల్రెడీ వేయించుకుని కూడా అన్నీ కలిపేసి ఒకసారి వేయించి అవి చల్లారబెట్టుకుందాం. అవి చల్లారుతాయి. ఈలోపు కుక్కర్ విజిల్ వస్తుంది కదా, తీసుకొని మనం చూద్దాం. చూస్తే మటన్ ఎలా ఉడికిందో మనకు తెలిసిపోద్ది. చూసారండి, మటన్ కరెక్ట్గా ఉడికిపోయింది. ఒకవేళ ఇలా విజిల్ తీసేటప్పటికి కూడా ఇంకా మటన్లో కొంచెం నీరు ఉంటే ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఆ నీరంతా ఎగిరిపోయిన దాకా ఉంచుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మటను మీకు ముక్క చూపిస్తాను, కాలిపోతుంది.
అందుకే అలా. ఇప్పుడు చూడండి, చూసారా మటన్ ఎంత బాగా కుక్ అయిపోయిందో. అలా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ మటన్ని అంతా గిన్నె వేరేగా వేరే ప్లేట్లోకి సెపరేట్ చేసుకుందాం. చేసుకొని మనం పికిల్ రెడీ చేసుకుందాం. దీనికోసం మనం ఒక ప్యాన్ కళాయి పెట్టుకొని గ్రౌండ్ నట్ ఆయిల్ తీసుకోవాలండి. అర కేజీ మటన్కి 300 గ్రాములు వేరుశనగ నూనె వేసాను. నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు, కానీ వేరుశనగ నూనె చాలా బాగుంటుంది. మాత్రం మనం వాడుకునే రిఫైండ్ ఆయిల్ మాత్రం వాడకూడదు. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ మాత్రం వేసుకోవాలి. ఓకేనండి. ఈ 500 గ్రాముల మటన్ 300 గ్రాముల వేరుశనగ నూనె మరిగిన తర్వాత మంటని మీడియంలో పెట్టుకొని మటన్ వేసుకొని చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. అది వేగుతుండేటప్పుడే ఈ మసాలాలన్నీ చల్లారిపోయి అదంతా గ్రైండర్ చేసేసుకుందాం, మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. నేను ఇప్పుడు ఆడుకున్న మసాలా పొడి అంతా కూడా ఈ పికిల్కి పట్టదండి. నేను మీకు చూపించాలని కొంచెం ఎక్కువే చేశాను. దీంట్లో ఎంత మసాలా కూడా వాడాలో చెప్తాను. ఇదంతా కూడా ఆ పికిల్కి అయితే అవసరం ఉండదు. ఇలా చేసుకుని రెడీ చేసుకుంటే పికిల్లో కానీ ఏ కర్రీస్లోకైనా బాగుంటుంది. మ్యాక్సిమం నాన్ వెజ్ పికిల్స్కి ఇలా మసాలా చేసుకుంటారని ఇలా కొంచెం ఎక్కువ చూపించాను. యాక్చువల్గా ఇదంతా కూడా ఆ మసాలా అంతా కూడా దాంట్లోకి పట్టదు మటన్ ఆవకాయలోకి. ఇలా మటన్ అంతా శుభ్రం కలుపుకున్నాం కదండి. బాగా పైన చిన్నగా రెడ్ కలర్లోని పొరలా వస్తుంది. అలా అలా వచ్చిందాక వేయించుకోవాలండి. చక్కగా వేగిపోయింది చూసారు కదండి. అలా పైన చిన్న రెడ్డిష్ కలర్లోకి రావాలి మటన్. అప్పుడు ఆ ముక్కలన్నీ కూడా వేగిపోయిన ముక్కలన్నీ కూడా తీసి పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనం 30 గ్రాములు ఉంటుందండి ఇది. ఏదైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ 30 గ్రాములు ఉంటుంది. అది చక్కగా నూనెలోని వేయించుకోవాలండి. అన్నీ కూడా మంటను మాత్రం మీడియంలోనే పెట్టుకోండి, ఏమాత్రం హైలో పెట్టకండి, మరీ సిమ్లో కూడా పెట్టక్కర్లేదు. మీడియంలో పెట్టుకొని చక్కగా ఈ మసాలా అంతా కంటిన్యూస్గా కలుపుకోవాలి అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత. లేకపోతే తొందరగా వేగిపోద్ది అన్నమాట. ఎక్కువ నూనె ఉంది కదా, బాగా కాగి ఉంటుంది కనుక. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేగుతున్నప్పుడు ఇంకా కొంచెం వేగాలన్న టైంలో కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొలతలన్నీ కూడా గ్రామ్స్లో అయితేనే మనకి పికిల్ పర్ఫెక్ట్గా కుదురుతుందండి ఎప్పుడు చేసుకున్నా కూడా. అందుకే నేను అన్ని గ్రామ్స్లోనే మెజర్ చెప్పాను మీకు. ఓకేనండి. ఇక అది ఏ కలర్ అంటే కనీసం నెయ్యి మరిగిస్తే ఏ కలర్ వస్తే అలాగమాట. ఇప్పుడు 25 గ్రాములు సాల్ట్, 30 గ్రాములు మనం ఆడుకున్న మసాలా పౌడరు, కారం 30 గ్రాములు వేసుకోవాలండి. ఇలా నురగ నురగగా వస్తుంది చూసారా, అంటే చాలు. ఇంకా కారం ఇంకా వేస్తే మాడిపోద్ది. ఈ స్టేజ్లోని మనం మటన్ ముక్కలు వేయించుకున్నాం చూసారు కదా ఎలా వస్తున్నాయో. ఇది వేయించాక కూడా గట్టి పడవండి, మెత్తగానే ఉంటాయి. ఇలాగ చూసారా. ఇప్పుడు ఆ మటన్ ముక్కలు అందులో కలుపుకోవాలి. ఇప్పుడు మసాలా పొడి ఆడుకున్నాం కదా, ఆ పొడి అంతా కూడా నేను వేయలేదు, దాంట్లోని కొలుచుకొని 30 గ్రాములు మాత్రం వేసానండి. ఆ మిగతాది ఇంకో పికిల్, ఇంకో చికెన్ పికిల్ పెట్టానండి. అది మీకు ఆల్రెడీ చూపించాను కదా అని ఇంకా అది పోస్ట్ చేయలేదు ఆ చికెన్ పికిల్ కోసం. ఇప్పుడు ఇలా ఇదంతా కూడా చక్కగా కలుపుకొని స్టవ్ వెంటనే ఆపేసుకోవాలి. మటన్ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదండి, వెంటనే ఆపేసుకోవాలి. మొత్తం కంప్లీట్గా చల్లారిపోవాలండి. చల్లారిపోతే ఎలా రెడీ అయింది. ఇప్పుడు దీంట్లోకి మనం 60 ml అంటే నిమ్మరసం 60 ml తీసుకోవాలండి. అంటే నేను దగ్గర దగ్గర 15 కాయలు నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ పచ్చడికి నిలవ ఉండడానికి అటు నూనె ఇటు ఈ నిమ్మరసమేనండి. ఈ రెండింటి వల్లే ఈ పచ్చడి చాలా బాగా నిలవ ఉంటుందండి. ఈ నాన్ వెజ్ పికిల్స్కి ఏటికైనా నిమ్మరసం మాత్రం మస్తుగా ఉంటేనే అది మనకి నిల్వ ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక రాత్రి ఉంచేయాలండి. నైట్ ఉంచిన తర్వాత మర్నాడికి పచ్చడి అంతా చక్కగా ఊరిపోద్ది. ఇప్పుడు దాన్ని మీరు ఎందులో స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో దాంట్లోకి డిష్ అవుట్ చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీగా ఉండే మటన్ పికిల్ రెడీ అండి. ఇంకా ఈ పికిల్ 3 నెలలు ఏంటండి బాబు, ఎన్నాళ్ళే నిల్వ ఉంటుంది. కానీ మనం అన్ని రోజులు నిల్వ ఉంచం కనుక మినిమం 3 నెలలు అని చెప్తాం అన్నమాట. చక్కగా కొంచెం ఒక అర స్పూన్ వేసుకున్నా సరే అన్నం అంతా కలిసిపోద్దండి. అంత ఎమ్మీ ఎమ్మీగా ఉండే మటన్ పికిల్ రెడీ అండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.